Hi friends, welcome to Sri Laxmi Fashions. ఈరోజు వీడియోలో నడుము లూజు ముప్పై ఒకటి నుంచి నలభై నాలుగు సైజుల వారికి నెక్ డీప్ ఎంత తీసుకోవాలి, అలాగే నెక్ షోల్డర్ ఎంత తీసుకోవాలి, చంక డౌన్ ఎంత తీసుకోవాలి అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ముందుగా మనం నెక్ డీప్ ఇలా పదకొండు ఇంచులు ఉన్నప్పుడు నెక్ షోల్డర్, ఇది నెక్ ఇది షోల్డర్, ఈ నెక్ షోల్డర్ కలిపి మనం ఐదున్నర ఇంచులు తీసుకోవాలి. ఈ నెక్ రెండున్నర ఇంచులు తీసుకోవాలి, షోల్డర్ మూడు ఇంచులు తీసుకోవాలి. చంక డౌను చంక డౌను ఇది చంక డౌన్ అండి, చంక డౌను ఆరు ఇంచులు తీసుకోవాలి. అలాగే నెక్ డీప్, ఈ నెక్ డీప్ నెక్ డీప్ పది ఇంచులు ఉన్నప్పుడు నెక్ షోల్డర్ కలిపి ఐదున్నర ఇంచులు తీసుకోవాలి. నెక్ రెండున్నర ఇంచులు, షోల్డర్ మూడు ఇంచులు తీసుకోవాలి. చంక డౌను ఆరు ఇంచులు తీసుకోవాలి. అలాగే ఈ నెక్ డీపు తొమ్మిది ఇంచులు ఉన్నప్పుడు నెక్ షోల్డర్ కలిపి ఐదున్నర ఇంచులు తీసుకోవాలి. నెక్ రెండున్నర ఇంచులు, షోల్డర్ మూడు ఇంచులు, చంక డౌను ఆరు ఇంచులు తీసుకోవాలి. ఈ నెక్ డీప్ మనకు ఎయిట్ ఇంచెస్ ఉన్నప్పుడు ఐదు ముప్పావు ఇంచులు తీసుకోవాలి. నెక్ షోల్డర్ కలిపి ఐదు ముప్పావు ఇంచులు తీసుకోవాలి. మనకి ఈ నెక్ డీప్ ఇలా పైకి పోయే కొద్దీ పావు ఇంచు ఇలా పెంచుకోవాలండి. Neck two point seven five రెండు ముప్పావు ఇంచులు తీసుకోవాలి. షోల్డరు మూడు ఇంచులు తీసుకోవాలి. ఈ చంక డౌను ఆరు ఇంచులు తీసుకోవాలి. అలాగే ఈ నెక్ డీపు ఏడించులు ఉన్నప్పుడు ఆరు ఇంచులు తీసుకోవాలి. నెక్ షోల్డర్ కలిపి మూడించులు నెక్ తీసుకోవాలి, షోల్డరు మూడించులు తీసుకోవాలి. నెక్ డీపు ఆరించులు ఉన్నప్పుడు ఆరు పావించులు నెక్ షోల్డర్ కలిపి తీసుకోవాలి. నెక్ వచ్చేసరికి మూడించులు తీసుకోవాలి, షోల్డర్ మూడించులు, ఈ చంక డౌను ఆరు ఇంచులు తీసుకోవాలి. తర్వాత మనం ఇక్కడ నుంచి ఒకటిన్నర ఇంచులు ఇలా మార్కింగ్ చేసుకొని ఇలా చంక రౌండ్ డ్రా చేసుకోవాలి. ఈ డీప్ నెక్ బ్లౌజులు అంటే ఏంటో చెప్తానండి. డీప్ నెక్ బ్లౌజ్ అంటే ఈ డీప్ నెక్ తొమ్మిది పది పదకొండు ఇంచులు. డీప్ నెక్ తొమ్మిది పది పదకొండు ఇంచులు ఉన్నప్పుడు మనము ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. మనకు నడుము loose thirty two inches, thirty two inches నాలుగో భాగం చేసుకుంటే మనకి ఎనిమిది ఇంచులు వస్తుంది. ముప్పై రెండులో నాలుగు నాలుగో భాగం ముప్పై రెండు ఎనిమిది ఇంచులు. ఇప్పుడు మనం ఈ ఎనిమిది ఇంచులకి ఒకటి పావించ్ ఒకటి పావించు కలుపుకుంటే మనకు చెస్ట్ లూజ్ వస్తుంది. ఎంత? తొమ్మిది పావించులు. ఈ నడుము లూజులో నాలుగో భాగం ఎంతైతే తీసుకుంటామో ఆ నాలుగో భాగానికి ఒకటి పావించులు కలుపుకోవాలి. చెస్ట్ లూజ్ అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది చెస్ట్ లూజ్. ఎంత? నాలుగో భాగం ఎంత వచ్చింది? ఎనిమిది ఇంచులు ప్లస్ ఒకటి పావించు తీసుకుంటే మనకి తొమ్మిది పావించులు ఈ చెస్ట్ లూజ్ వస్తుంది. ఏ సైజు వారికైనా మనం చెస్ట్ లూజు ఒకటి పావించులు తీసుకోవాలి. నడుము లూజులో నాలుగో భాగం ఎంతైతే వస్తుందో దానికి ఒకటి పావు ఒకటి పావించులు యాడ్ చేసుకుంటే మనకి చెస్ట్ లూజ్ వస్తుంది. ఎప్పుడు తీసుకోవాలి అది? నైన్ టెన్ లెవెన్. ఈ deep neck nine inches ten inches eleven inches ఉంటేనే ఇలా తీసుకోవాలి. మనకు నడుము లూజులో నాలుగో భాగం ఎంతైతే వస్తుందో ఈ చంక రౌండ్ కూడా అంతే రావాలి. ఈ ఖర్చులు ఇలా వదిలేసి మనం చంక రౌండ్ కొలుచుకోవాలి. ఈ చంక రౌండ్ కొలుచుకున్నప్పుడు మనకు నడుము లూజులో నాలుగో భాగం ఎంతైతే వస్తుందో అంతే రావాలి. తర్వాత ఈ చంక డౌను ఈ చంక డౌను మనం ఈ చంక రౌండ్ కొలుచుకున్నప్పుడు మనకు ఎనిమిది ఇంచులు రావాలి. కానీ ఇక్కడ ఎంత వచ్చింది? ఏడు ముప్పావు ఇంచులు వచ్చింది అనుకోండి. మనకి ఎనిమిది ఇంచులు రావాలంటే ఇలా హాఫ్ ఇంచు ఇలా కిందికి మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకొని ఈ కార్నర్ దగ్గర నుంచి ఇలా ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ చేసుకొని ఇలా రౌండ్ ఇలా డ్రా చేసుకోండి. ఇలా తక్కువ వచ్చినప్పుడు మనకి ఇప్పుడు కొలుచుకుంటే ఎయిట్ ఇంచెస్ వస్తుంది. అదే తక్కువ రావాలంటే ఇలా పైకి మార్కింగ్ చేసుకొని ఒకటిన్నర ఇంచులకి ఇలా మార్కింగ్ చేసుకొని మనం ఇలా అడ్జస్ట్ చేసుకోవాలండి. ఎక్కువ తక్కువలు అట్లా వస్తే ఇలా మనం blouse measurement ఇలా నేను చెప్పిన విధంగా ఈ మెజర్మెంట్ నెక్, షోల్డరు, చంక డౌను, ఈ డీప్ నెక్ బ్లౌజులకి ఈ ఫార్ములా యూజ్ చేసి ఇలా బ్లౌజ్ కట్ చేశారంటే బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా కట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సారీ అండి, ఇక్కడ మూడు పావు ఇంచులు తీసుకోవాలి. నేను మూడు ఇంచులని రాశాను ఇక్కడ. ఇలా మూడు పావు ఇంచులు తీసుకోవాలి. ఇలా blouse measurement ఇలా తీసుకొని కట్ చేయండి, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది.